ఈ స్టోరీ పేరు బ్లూ డోర్, నీలి తలుపు రహస్యం. ఒకరోజు రాత్రి సమయంలో జోరున వర్షం, ఉరుములు మెరుపులు, ఇలా జోరు వర్షం పడుతూ ఉంటుంది. ఒక పాత గ్రామానికి ఒక అమ్మాయి కారులో వచ్చి ఒక పాత ఇంటి ముందు దిగుతుంది. ఆ అమ్మాయి పేరు యాన్వి. ఆ యాన్వి కారు దిగి ఆ పాత ఇంటి వైపు నడుచుకుంటూ వెళ్తుంది. ఆ ఇంటి ముందున్న గేటు మీద ఒక బోర్డులో ఇలా రాసి ఉంటుంది, ఇల్లు అమ్మబడును అని. ఇది 4 సంవత్సరాలుగా ఖాళీగా ఉంది అని ఆ బోర్డు మీద రాసి ఉంటుంది. యాన్వి తనలో తాను మాట్లాడుకుంటూ, ఇక్కడ ఇంతవరకు రెహానాని ఇక్కడే నేను చూశాను కదా, మరి ఏమైంది రెహానా అని అనుకుంటుంది. అలాగే యాన్వి ఆ ఇంట్లోకి అడుగు పెడుతుంది. అంతే, ఇల్లు అంతా చీకటిగా ఉంటుంది. కబోర్డ్లు పాడైపోయి ఉంటాయి. ఫర్నిచర్స్ మొత్తం దుమ్ము పట్టి ఉంటుంది. లోపల ఎక్కడో ఒక గంట శబ్దం వినబడుతుంది. గోడ మీద ఒక బూడిద రంగు ఒక హ్యాండ్ రైటింగ్ అంటూ ఉంటుంది. ఇవన్నీ చూసిన యాన్వి ఒక్కసారి ఇలా అనుకుంటుంది, నేను ఇంట్లో లోపలికి అడుగుపెట్టిన తర్వాత మళ్ళీ తిరిగి వస్తానా అని అనుకుంటుంది. సరే ఏమవుతుంది అని యాన్వి ఇంట్లోకి అయితే అడుగు పెడుతుంది. వెళ్ళిన 10 నిమిషాల తర్వాత కారిడార్ దగ్గర ఒక తలుపు కనబడుతుంది. ఆ తలుపు బ్లూ కలర్లో ఉంటుంది. తలుపు పైన ఇలా రాసి ఉంటుంది, ఈ తలుపును ఎవరైనా తెరిస్తే వారికి చెడు జరుగుతుంది అని రాసి ఉంటుంది. యాన్వి ఇలా మాట్లాడుతుంది, ఎందుకు ఈ తలుపు తెరవకండి అని రాసి ఉంది, ఇందులో ఏమైనా రహస్యం ఉందా అని అనుకుంటుంది. సరే ఆ నీలి రంగు తలుపు దగ్గరకైతే వెళ్ళి చూద్దామని యాన్వి తలుపు దగ్గరికి వెళుతుంది. ఆమె దగ్గరికి వెళ్ళగానే లైట్స్ అన్నీ ఆఫ్ అవుతాయి. ఒక కొవ్వొత్తుల వెలుగులో ముగ్గురు మనుషుల యొక్క నీడ దాని చుట్టూ తిరుగుతున్నట్లు ఉంటుంది. ఆమె వెనక నుంచి ఒక గొంతు వస్తుంది. అది ఏమిటంటే, అతను తిరిగి రాలేదు, నువ్వు రావు అని ఆ వాయిస్ వినబడుతుంది. అది విన్న యాన్వి చూపు పక్కన ఉన్న ఒక టేబుల్ మీద ఉన్న టేప్ రికార్డర్ మీద పడుతుంది. దానిని యాన్వి ప్లే చేస్తుంది. అందులో నుంచి రెహానా గొంతు వినబడుతుంది. నన్ను ఈ బ్లూ తలుపు వెనకాల దాచి ఉంచారు, అయితే నేను ఇప్పుడు రెహానాను కాదు అని వినబడుతుంది. ఈ టేప్ రికార్డర్లో డెత్ థ్రిల్లింగ్ సౌండ్ వస్తుంది. యాన్వి ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. యాన్వి ఆ బ్లూ తలుపు వద్దకు వెళ్తుంది. ఎలాగైనా అక్కడ ఏముందో చూడాలనుకుంటుంది. వెళ్ళి తలుపును బలంగా తోస్తుంది. అప్పుడు తలుపు తెరుచుకుంటుంది. ఆ గది నుంచి చల్లని గాలి వస్తుంది. పొగలో నిండి ఉంటుంది లోపల మొత్తం. ఆ గది మధ్యలో ఒక అమ్మాయి కళ్ళు మూసుకొని పడుకుని ఉంటుంది. యాన్వి దగ్గరికి వెళ్ళి చూస్తుంది. అక్కడ రెహానా లాగా కనిపిస్తుంది, కానీ ఆమె ఒక ఆత్మగా ఉంటుంది. ఆమె కళ్ళు తెల్లగా, పెదాలు నల్లగా ఉంటుంది. రెహానా ఒక్కసారిగా యాన్విని చూసి, యాన్వి నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి అని అంటుంది. నువ్వు కూడా ఇక్కడే బందీగా ఉండిపోతావు అని అంటుంది ఆ ఆత్మ. ఆ గదిలో యాన్వి ఒక పాత ఆల్బమ్, ఫోటో ఆల్బమ్ చూస్తుంది. దానిని తీసి చూడగా లోపల ఫోటో ఉంటుంది. అందులో తానే ఉంది, కానీ ఇది అదే ఇంట్లో తీసినదే ఉంటుంది. యాన్వికి ఒక డౌట్ వస్తుంది. నేను ఇక్కడికి ఇదివరకు ఎప్పుడైనా వచ్చానా అని డౌట్ అయితే వస్తుంది. అప్పుడు తన చిన్ననాటి మెమరీస్ అన్నీ గుర్తుకు వస్తాయి. యాన్వి తాను చిన్నప్పుడు ఈ తలుపులోకి వెళ్ళిందట, తాను రెహానా కాదు, తానే మిస్సింగ్ అయిందని అనుకుంటుంది. బ్లూ డోర్ మళ్ళీ మూసుకుంటుంది. లోపల నుండి ఆ తలుపు పైన ఇలా రాసి ఉంటుంది. ఇది కూడా రక్తంతోనే రాసి ఉంటుంది. ఇది మొదటి తలుపు మాత్రమే, ఇంకా 9 తలుపులు మిగిలి ఉన్నాయి అని రాసి ఉంటుంది ఆ డోర్ మీద. అయితే వెనక నుండి ఎవరో గట్టిగా రెండో తలుపు ఎక్కడుందో చూస్తావా అని మాట్లాడుతుంది. ఇలా వెనక నుంచి ఎవరో గట్టిగా అరవగానే యాన్వి ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. ఉలిక్కిపడి రెండవ డోర్ కోసం వెతకడం మొదలు పెడుతుంది. యాన్వి ఆ రెండవ డోరు కోసం ఎంత వెతికినా ఎక్కడా కనిపించదు. ఎక్కడో పక్క నుంచి చిన్న పిల్లోడు మాట్లాడుతున్నటువంటి శబ్దం అయితే యాన్వికి వినబడుతుంది. ఈ కథ మీకు ఎలా అనిపించింది? కథ నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి.